90స్లో బాలీవుడ్ని ఒక ఊపు ఊపేసిన Mamta Kulkarni హఠాత్తుగా కుంభమేళాలో సన్యాసిని అవతారం ఎత్తింది. హీరోయిన్గా మంచి రైజింగ్ టైంలో అనేక వివాదాలతో కెరియర్ కోల్పోయిన మమత ఇప్పుడు కొత్త జీవితం మొదలుపెట్టింది. ఇన్నాళ్ళు నా అందాలను చూశారు, ఇప్పుడు నాలో దాగి ఉన్న అంతర్గత సౌందర్యాన్ని చూస్తారు అంటుంది ఒకప్పుడు స్టార్ హీరోయిన్. మాఫియా, డ్రగ్స్ లాంటి వ్యవహారాలతో స్టార్ ఇమేజ్ని వదులుకున్న మమతా జీవితంలో అసలు ఏం జరిగింది, ఇప్పుడెందుకు సన్యాసినిగా మారింది చూడండి. ముంబై పోలీస్ కమిషనర్ కూతురు Mamta Kulkarni. చాలా చిన్న వయస్సులో బాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది మమత. స్టార్ హీరోలు అందరితోనూ నటించింది. సల్మాన్, షారుఖ్, అజయ్ దేవగన్, మిథున్ చక్రవర్తి, బాబీ డియోల్, సంజయ్ దత్, అక్షయ్ ఖన్నా, సైఫ్ అలీ ఖాన్, అమీర్ ఖాన్, అనిల్ కపూర్, మోహన్ బాబు ఇలా టాప్ హీరోలు అందరితోనూ జతకట్టింది ఆమె. హిందీలో కరణ్ అర్జున్, బాజీ వంశ్, తెలుగులో ప్రేమ శిఖరం, దొంగ పోలీస్, బ్రహ్మ ఇలాంటి హిట్ మూవీస్లో నటించింది మమత. స్టార్ డస్ట్ కవర్ పేజ్పై సగం నగ్నంగా ఫోటోలకు ఫోజులు ఇవ్వడం ద్వారా 90స్లో మమత పెద్ద కాంట్రవర్సీలో ఇరుక్కుంది. స్టార్ డస్ట్ పత్రిక కవర్ పేజ్పై ఆమె టాప్లెస్ ఫోజులపై అప్పట్లో కోర్టు జరిమానా కూడా విధించింది. అయితే కోర్టుకు హాజరైనప్పుడు ముస్లింలు ధరించే బుర్కా వేసుకుని రావడంతో ఇస్లాం మతస్థుల ఆగ్రహాన్ని చవిచూసింది Mamta Kulkarni. అడపాదడపా కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ఇవ్వడం, బాయ్ ఫ్రెండ్స్, నైట్ క్లబ్స్ ఇవన్నీ మమతాకి చెడ్డ పేరు తెచ్చాయి. 2002లో కభీ తుమ్ కభీ హమ్ చిత్రం బాలీవుడ్లో ఆమెకి చివరి సినిమా. హీరోయిన్గా ఉన్న రోజుల్లోనే ముంబై డాన్ చోటా రాజన్తో మమతాకు సంబంధాలు ఉండేవని, అండర్ వరల్డ్ ఒత్తిడితోనే ఆమెకు హీరోయిన్గా ఛాన్సులు ఇచ్చేవారని చెప్పుకునేవారు. అండర్ వరల్డ్ భయంతోనే మమతాతో ఎఫైర్స్కి హీరోలు దూరంగా ఉండేవారట. బాలీవుడ్ను వదిలిపెట్టిన తర్వాత ఒక ఎన్ఆర్ఐ బిజినెస్ మ్యాన్ని పెళ్లి చేసుకుని అమెరికా వెళ్ళి న్యూయార్క్లో సెటిల్ అయింది. కానీ ఆ పెళ్లి కొన్నాళ్ళకే పెటాకులైంది. ఆ తర్వాత ఒకప్పటి బాయ్ ఫ్రెండ్ అయిన విక్కీ గోస్వామిని పెళ్లి చేసుకుంది. విక్కీ గోస్వామికి దుబాయ్, నేపాల్ కేంద్రంగా డ్రగ్స్ బిజినెస్ ఉండేది. భర్త డ్రగ్స్ వ్యాపారంలో మమత కూడా చేతులు కలిపింది. 2014లోనే ఈ డ్రగ్స్ వ్యాపారానికి సంబంధించి పోలీసులు విక్కీ గోస్వామికి నోటీసులు ఇచ్చారు. అయితే తెలివిగా పోలీసుల నుంచి తప్పించుకుని విక్కీ, మమత ఇద్దరు కెన్యా పారిపోయారు. అక్కడ నుండి డ్రగ్స్ బిజినెస్ చేసేవారు. 2017లో 20,000 కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ సప్లైకి సంబంధించి వీళ్ళిద్దరిపై నార్కోటిక్స్ కేసు బుక్ అయింది. మమతపై నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా జారీ అయింది. చానాళ్ళు దుబాయ్లో రహస్యంగా జీవించింది మమత. ఆ తర్వాత ఆ కేసు నుంచి బయటపడింది. అందం, ఐశ్వర్యం అన్నీ ఉన్నా జీవితంలో క్రమశిక్షణ లేకపోవడంతో సినిమా హీరోయిన్గాను నిలదొక్కుకోలేకపోయింది.
క్రిమినల్స్తో తిరిగి వాళ్లతోనే బ్రతికి జీవితాంతం వివాదాలతోనే గడిపింది. చివరికి ఆ కేసులన్నింటిలోంచి బయటపడి 23 ఏళ్ల తర్వాత ఇప్పుడు స్వదేశానికి వచ్చింది. ఇక జీవితంలో అన్నీ వదిలేశాను, సన్యాసం తీసుకుంటున్నాను అంటూ 52 ఏళ్ల మమత ప్రకటించింది. మహాకుంభమేళ సందర్భంగా మౌని అమావాస్య రోజున Mamta Kulkarni సన్యాసినిగా మారింది. ఒకప్పుడు సెక్సీ హీరోయిన్ ఇలా కాషాయ దుస్తుల్లో దర్శనమివ్వడం ఆమె ఫ్యాన్స్కి చాలా బాధగా ఉంది. కానీ మమత మాత్రం నాలో మీరు ఆ సెక్సీ భావనలను చూడకండి, ఆధ్యాత్మికతని దర్శించండి అంటోంది. చూడాలి ఈ కొత్త అవతారంలో ఎన్నాళ్ళు కొనసాగుతుందో.